బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం గమన దిశను అంచనా వేస్తూ భారత వాతావరణ శాఖ నవంబర్ 25వ తేదీ రాత్రి 11:30 విడుదల చేసిన పటం ఇది. దక్షిణ బంగాళాఖాతము, తూర్పు హిందూ మహాసముద్ర పరిసర ప్రాంతాల్లో ఏర్పడిన ఈ వాయుగుండం ఇప్పటి వరకు పశ్చిమ దిశగా ప్రయాణించింది. ఈ తీవ్ర వాయుగుండం ప్రయాణించే గమన దిశను తెలియజేసే ఈ గ్రాఫ్ను మనం పరిశీలిస్తే నలుపు రంగులో ఉండే బిందువులు ఇప్పటి వరకు ఈ వాయుగుండం ప్రయాణించిన దిశను తెలియజేస్తాయి. ఎరుపు రంగులో ఉండే బిందువులు ఇకపై ఈ వాయుగుండం ఏ దిశలో ప్రయాణిస్తుందో మనకు తెలియజేస్తుంది. ఈరోజు అనగా నవంబర్ 26వ తేదీకి ఈ తీవ్ర వాయుగుండం శ్రీలంక తీరానికి సమీపంలోకి వస్తుంది. తరువాత ఈ వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదిలి తమిళనాడుపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. తమిళనాడు సరిహద్దుల్లో ఉన్న మా రాష్ట్రానికి చెందిన ఉమ్మడి చిత్తూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలలో కూడా ఈ తీవ్ర వాయుగుండం కారణంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ తీవ్ర వాయుగుండం మరింత బలపడితే ఉత్తర తమిళనాడు మీదుగా ప్రస్తుత తిరుపతి జిల్లాపై భూభాగంపై విస్తరించే అవకాశం ఉన్నది. ఈ వాయుగుండం ప్రభావం ప్రధానంగా తమిళనాడు మీద, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమపై ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంతో తమిళనాడు, కోస్తాంధ్ర తీరాల మీదుగా బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. తీవ్రమైన చలి వాతావరణం ప్రస్తుతం ఈ ప్రాంతంలో నెలకొని ఉన్నది. తీవ్రమైన చలి వాతావరణము, ఈదురుగాలులతో కూడిన వర్షాలు ఈ నెల చివరి వరకు కొనసాగే అవకాశం ఉన్నది. ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంతో ప్రస్తుతం శ్రీలంకలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీలంకకు సమీపంలో ఉన్న రామేశ్వరం పరిసర ప్రాంతాల్లో కూడా అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలోని ఈ తీవ్ర వాయుగుండం నేపథ్యంలో నవంబర్ 26 మరియు 27వ తేదీలకు తమిళనాడు రాష్ట్రానికి రెడ్ అలర్ట్ను, కేరళ, కోస్తాంధ్రలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. నవంబరు 28వ తేదీకి తమిళనాడుకు ఆరెంజ్ అలర్ట్ను, కేరళ, కోస్తాంధ్రకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. నవంబర్ 29వ తేదీకి తమిళనాడుకు, కోస్తాంధ్రకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంతో రానున్న 4 రోజులు అటు తమిళనాడులోనూ ఇటు కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. నవంబర్ 26వ తేదీ వేకువజామున నెల్లూరు పట్టణంలో కురుస్తున్న వర్షపు దృశ్యాలివి. బంగాళాఖాతం మీదుగా వీస్తున్న ఈదురుగాలుల ప్రభావంతో ఈ ప్రాంతమంతా తీవ్రమైన చలి వాతావరణం నెలకొని ఉన్నది.